Start.
Okay sir.
Okay sir. అందరికీ నమస్కారం. ఈరోజు మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్ని పిలిచి, కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్ అందరూ కూడా కలిసి స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి మన జిల్లా ఒక విజన్ ఎలా ఉండాలి అనే దానిపైన ఒక రివ్యూ మీటింగ్ జరపడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఇయర్ బై ఇయర్ ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఎలా చేద్దాం అనుకున్న దానికి విత్ నెంబర్స్తో సహా రావాల్సిందిగా కోరారు. అలాగే ఆ విజన్ అంతా కూడా ట్వంటీ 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 ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలన్నది ఆ రోజుకి కాకుండా అది ఎవ్రీ ఇయర్ దాని ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఇయర్ ఏ అచీవ్ చేశా, నెక్స్ట్ ఇయర్ ఏ అచీవ్ చేశా అని year wise year year by year ప్లాన్లో మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ ప్లాన్స్ ఇచ్చారు. అలాగే అందులో భాగంగా నేను కూడా పాల్గొని కాకినాడ మున్సిపాలిటీ అవనివ్వండి, ఫిషరీస్లో కానివ్వండి, అనిమల్ హస్బెండరీలో కానివ్వండి, అన్ని సూచనలు సందే- సందేశాలు ఇవ్వటం జరిగింది. అలాగే దాన్ని కూడా అడాప్ట్ చేసుకుని ఈ నిజంగా ఈ కాకినాడ పార్లమెంట్లో ఆ, ఆ, ముఖ్యంగా ఈ ఏపీ ఐఐడిసి అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా ల్యాండ్ అక్వైర్ చేయమంటాం కానీ, కొత్త పరిశ్రమలు రావటం కోసం ఫస్ట్ మన దగ్గర ల్యాండ్ బ్యాంక్ లేదు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దగ్గర. సో ఈ జిల్లాలో ల్యాండ్ బ్యాంక్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఆ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇచ్చినట్టయితే వచ్చే పరిశ్రమలకి, ఫస్ట్ వచ్చే పరిశ్రమలకి ఇక్కడ మా దగ్గర ఆల్రెడీ ల్యాండ్ ఉంది, ఈ పలానా ప- ప్రాంతంలో ఉంది, మీకు సూటబులా కాదా అని చెప్పి కంపెనీస్ ఇన్వైట్ చేయడం కోసం ఏపీఐఐసికి ల్యాండ్ తీసుకోవటం కానివ్వండి. అలాగే స్కిల్ డెవలప్మెంట్లో ముఖ్యంగా ఇక్కడ ఏమేం పరిశ్రమలు ఉన్నాయి, దానికి ఏమేం స్కిల్ కావాలి అనేది స్కిల్ అసెస్మెంట్ కూడా చేయించి దానికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా రన్ చేసి, అంటే మొన్న సుమారు రెండు వేల ఒక వంద జాబ్స్ వస్తే ఏడు వందల ఇరవై మంది సెలెక్ట్ అయ్యారు జాబ్ మేళాలో కూడా. సో వాళ్ళు దేనివల్ల ఫెయిల్యూర్ అయ్యారు, ఎందువల్ల దాన్ని జాబ్స్ రాలేదు యువతకి, దానికి ఏం స్కిల్ కావాలి అనేది ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. నిన్న కూడా గాంధీ భవన్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందులో వాళ్ళు ఇచ్చిన కోర్సులు కాకుండా ఈ స్కిల్ అసెస్మెంట్ చేసిన దాని ప్రకారం ఏ స్కిల్స్ అవసరమో ఆ స్కిల్స్కి సంబంధించి ఇక్కడ కొత్త స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే హార్టికల్చర్ గురించి, అగ్రికల్చర్ గురించి, అన్ని డిపార్ట్మెంట్స్ గురించి డిస్కస్ చేసి ఆ, వచ్చే కాలంలో ఎలా ఉండాలి అనే దాని మీద ఒక విజన్, స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో.